నమస్కారం, బి న్యూస్ ఛానల్ కి స్వాగతం. నేను మీ శివప్రసాద్. సెప్టెంబర్ 10వ తేదీ నుండి 14వ తేదీ వరకు విజయనగరం జిల్లా కేంద్రంలోని సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ 150 వసంతాల సెక్వి సెంటినియల్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించినట్లు సంఘమిత్ర ఆర్ఎస్ జాన్ తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం నగరంలోని ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ వద్దనున్న సిమ్స్ మెమోరియల్ చర్చ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సెప్టెంబర్ 10వ తేదీ నుండి 14వ తేదీ వరకు 5 రోజుల పాటు ఎస్ఎంబి చర్చ్ 150 వసంతాల ఉత్సవంలో భాగంగా విజయనగరం క్రైస్తవ మహాసభలు పండగ వాతావరణంలో నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తామన్నారు. 5 రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవాలను పురస్కరించుకుని రాజమండ్రి, మదనపల్లి, పలమనేరు, హైదరాబాద్, తిరుపతి మరియు బెంగళూరు నుంచి ముఖ్య సందేశకులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రభు అయిన యేసు సందేశాలను అందించనున్నారు. అంతేకాకుండా ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేకంగా బైబిల్ క్విజ్ మరియు రిఫరెన్స్ గ్రూప్ సింగింగ్ పోటీలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ పోటీల్లో పాల్గొనేందుకు ఆసక్తి ఉన్నవారు 100 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి పోటీల్లో పాల్గొనవచ్చని ఆయన తెలిపారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి 10,000 రూపాయలు, రెండవ బహుమతి 5,000 రూపాయలు, మూడవ బహుమతి 3,000 రూపాయలు అందజేయబోతుందని ఆర్ఎస్ జాన్ తెలిపారు. ఈ మీడియా సమావేశంలో sims memorial Baptist church executive committee సభ్యులు పాల్గొన్నారు.
RS John, secretary, SMB church Vizianagaram. ప్రభునందు ప్రియులారా, నాతో పాటు మా సంఘ చైర్మన్ గారు పట్టా గారు, అలాగే విజయనగరం క్రిస్టియన్ ఫెడరేషన్ అధ్యక్షులు రెవరెండ్ బిఎం రాజు గారు, మా సంఘ కాపరి రెవరెండ్ ప్రభాకర్ గారు, అలాగే మా ఎడిటర్ గారు శామ్యుల్ రాజు గారు. ఈరోజు ప్రత్యేకంగా విజయనగరంలో 1875వ సంవత్సరంలో నిర్మించబడిన ఈ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి వస్తున్న నెల నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 10వ తారీఖుకి 150 సంవత్సరాలు ముగించుకొని ఈ 150 వసంతాల వేడుకల్లోకి వెళ్తుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ప్రియులారా, ప్రాముఖ్యంగా మరి సెప్టెంబర్ నెల 10, 11, 12, 13, 14 తేదీల్లో బుధవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 5 రోజులు ఈ 150 సంవత్సరాల వసంతాల వేడుకలు స్థానిక ఈ సంఘంలో నిర్వహించబడతాయి. దీనిలో ప్రత్యేకంగా హోసన్న జాన్ వెస్లీ గారు, మదనపల్లి రాజశేఖర్ గారు, అలాగే పలమనేరు నుంచి వేదనాయకం గారు, వడ్డే ప్రవీణ్ గారు, పగడాల ప్రవీణ్ గారు టీం నుంచి, అలాగే తిరుపతి యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు పడమర హేమలత ప్రభు గారు, అలాగే 6 సంవత్సరాల్లో ప్రపంచం అంతా చుట్టుముట్టి యేసుప్రభు సువార్తని తన యొక్క సంగీతం ద్వారా వినిపించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్లో ఎక్కిన బ్రదర్ బెన్నీ ప్రసాద్ గారు, అలాగే మరి మా సంఘ కాపరి గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రతిరోజు ఉదయకాలము అలాగే సాయంకాలం కూడా కూటాలు నిర్వహించబడతాయి. ప్రాముఖ్యంగా సౌత్ ఇండియాలో ఉన్న అన్ని సంఘాలతో 11, 12, 13 తేదీల్లో ప్రత్యేకమైన యవనస్తుల కూడిక ఏర్పాటు చేసాం. అందులో మరి బైబిల్ రెఫరెన్స్, బైబిల్ క్విజ్, అలాగే గ్రూప్ సింగింగ్ పోటీలు కూడా నిర్వహిస్తున్నాం. మొదటి బహుమతిగా 10,000, రెండో బహుమతిగా 5,000, మూడో బహుమతిగా 3,000, అలాగే కొన్ని కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది విజయనగరంకి ఒక చరిత్రతో కూడిన సంఘం. గత 300 సంవత్సరాల నుంచి విజయనగరంలో క్రైస్తవ్యం మరి విత్తబడి నాటబడి ప్రచారంలో ఉంది. ఈ సంఘం కట్టబడి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మరి విజయనగరంలో ఉన్న అన్ని సంఘాలు కలిసి ఇది విజయనగరం క్రైస్తవ పండుగలుగా చేయడానికి తీర్మానించడం జరిగింది. ఈ యొక్క వేడుకల్లో మరి క్రైస్తవ దైవజనులే కాకుండా మరి రాజకీయ నాయకులు, అలాగే ప్రభుత్వ పెద్దలు కూడా పాల్గొంటారు. దీని గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. 10, 11, 12, 13, 14 సెప్టెంబర్ నెలలో జరిగే ఈ ఉత్సవాల్లో మీరందరూ పాల్గొనండి. దేవుడి తాలూకా ఆశీస్సులు పొందుకోండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.